విష్ణుని పార్కులో నలుగురు నానా మాటలు అంటూ ఉంటే వరలక్ష్మి అక్కడికి వెళ్ళి ఆయన్నేమీ అనద్దు, ఆయన్ని అనడానికి వీల్లేదు, ఆయన నా భర్త అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, వరలక్ష్మి ఇప్పుడు నువ్వు నన్ను ఇంత బాగా సేవ్ చేస్తావని అనుకోలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళంతా వెళ్ళిపోయాక వరలక్ష్మి అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో విష్ణువర్ధన్ అయితే వరలక్ష్మికి thank you Varalakshmi, thank you so much, నువ్వే నన్ను కాపాడావని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న వరలక్ష్మి అయితే ఇది నా బాధ్యత, నా బాధ్యతను నేను నిర్వర్తించాను, మీలాగా నాకు ఈగో ఫీలింగ్ ఏమీ లేదు, అందుకే నలుగురిలో మిమ్మల్ని కాపాడాను, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పి వరలక్ష్మి అంటుంది. అది విన్న విష్ణు అయితే Varalakshmi thank you so much Varalakshmi, ఇప్పుడు నువ్వు కానీ నన్ను సేవ్ చేసి ఉండకపోతే వాళ్ళు నన్ను ఏం చేసేవారో అని చెప్పి విష్ణువర్ధన్ అయితే అంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మికి thank you చెప్తూ అలా వరలక్ష్మి వైపే చూస్తూ ఉండిపోతాడు Vishnuvardhan. If you like this video please like, share and subscribe.